Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. గత కొన్ని రోజులుగా కబీర్ చెప్పిన సందేశాలు మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక సందేశం మనం చెప్పుకుందాం. రాసుకొని చెప్తాను. ఈశ్వరుడు లభిస్తే ఆ మత్తులోనే ఉంటారు. ఈశ్వరుడు లభిస్తే ఆ మత్తులోనే ఉంటారు. దీనికి కొన్ని ఉదాహరణలు ఆయన ఇచ్చారు. ఉదాహరణలు మనం చెప్పుకుందాం. ముందు మనం ఏం చేద్దామంటే, ఈశ్వరుడు లభిస్తే ఆ మత్తులోనే ఉంటారు అన్నదానికి కాస్త వివరణ తెలుసుకుందాం, వివరించుకుందాం. ఈశ్వరుడు అంటే ఆత్మ, ఆయన్నే పరబ్రహ్మ అని కూడా అంటారు. ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్లు తండ్రి అంటారు. సరే, ఎవడో పేరు పిలుచుకుంటే పిలుచుకుంటారు. ఏదైతే ఆత్మ లభిస్తే ఆ మత్తులోనే ఉంటారు.
మరి ఆత్మ ఎలా లభిస్తుంది? ఆత్మ ఎలా లభిస్తుంది అంటే దానికి ఒక్కటే మార్గం, అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఇది తప్ప ఇంకా దేని వల్ల ఈశ్వరుడు లభించడు, ఆత్మ లభించదు. ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఈ ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చూపించాలి, అందరికీ చెప్పాలి కూడా. మీరు శరీరము, మనసు, ఆత్మ. కళ్ళు మూసుకుంటే శరీరం లోపల ఉంటాం, ఆలోచనలు వస్తాయి. శ్వాస మీద ధ్యాస పెడితే ఆలోచనలు అయిపోతాయి, ఆత్మతో ఉంటాం. అంటే మనకి ఈశ్వరుడు లభించినట్టు. ఆ స్థితిలో అంతులేని ఆనందానుభూతి అనుభవిస్తూ ఉంటాం. ఆ స్థితిలో గంటలు నిమిషాల్లా గడిచిపోతూ ఉంటాయి. ఆ ఆనందానుభూతి పొందే మత్తులో లేవబుద్ధి కాదు, కళ్ళు తెరవ బుద్ధి కాదు. ఆ ఆనందానుభూతి ఈ ప్రపంచంలో పొందే ఏ ఆనందానికి సరిపోదు, పోల్చలేము. ఓషో చెప్పాడు, మానవుడు పొందగలిగిన ఆనందంలో అన్నిటికంట మించినటువంటి గొప్పదైన ఆనందం ఏది అంటే సంభోగ ఆనందం. అందుకే భార్య భర్తను వదలదు, భర్త భార్యను వదలడు.
ఎన్ని గొడవలు పడుతున్నా, ఎన్ని చేస్తున్నా వదలలేకపోవడానికి కారణం అదే. ఏదో పని మీద ఉద్యోగరీత్యో దూరంగా ఉండవలసి వస్తుంది, భర్త కానీ భార్య కానీ. వారికి అక్కడ మధురమైన ఫలరసాలు దొరుకుతాయి, పంచభక్ష పరమాణాలు దొరుకుతాయి. ఇప్పుడున్న కాలంలో అన్ని రకాల భోగాలు కలిగినటువంటి ఏసీలతో సమకూర్చబడినటువంటి సకల భోగాలు కలిగినటువంటి ఎన్నో ఉంటాయి. సంపాదించుకుంటున్నాడు, ఎన్నో ఉంటాయి. కానీ ఆ భార్యను పొందినప్పుడు ఆ ఉండే తృప్తి పొందలేడు. అంచేత వాడి దృష్టి ఎంతసేపు భార్య దగ్గరికి వెళ్ళాలనే ఉంటుంది. అలాగే భార్య దూరమైన, ఆవిడ దూరంగా ఉన్నా ఆవిడ పరిస్థితి ఇదే. ఎందుచేతంటే ఆ సంభోగ ఆనందం అంత గొప్పది కాబట్టి. కానీ విచిత్రం ఏంటంటే ఆ సంభోగ ఆనందం ఒక క్షణకాలం మాత్రమే ఉంటుంది. అంతటి గొప్పదైన అనిర్వచనీయమైన, అనిర్వచనీయమైన అంటే నిర్వచించలేము, చెప్పలేము, వివరించలేము. ఆ ఆనందం ఈశ్వరుడు లభిస్తే పొందగలుగుతామండి. సంభోగంలో కొన్ని సెకండ్లే ఉంటుంది. కానీ ఈశ్వరుని పొందినప్పుడు, అంటే ఆత్మను పొందినప్పుడు శాశ్వతంగా ఉంటుందండి. అంత గొప్పది ఈశ్వరుని పొందినప్పుడు పొందే ఆనందం, అంటే ఆత్మను పొందినప్పుడు పొందే ఆనందం. అది పొందినప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఎవరైనా సరే అలా ఉండిపోవడానికి ఇష్టపడతారు, ఉండిపోతారు కూడా. దానికి ఉదాహరణ మన వాళ్ళే ఉదాహరణ. భీమవరం 3 రోజుల క్లాసులో మూడో రోజు మనం సహజంగా 5 గంటల నుంచి 8 గంటల దాకా 3 గంటలు కూర్చోమంటాం, ధ్యానంలో కూర్చోబెడతాం. కానీ చాలామంది నేను గమనిస్తున్నాను, 4ంటికి కొంతమంది కూర్చుంటున్నారు, 3ంటికి కొంతమంది కూర్చుంటున్నారు, 2ంటికి కొంతమంది కూర్చుంటున్నారు, కొంతమంది 1 గంట కూడా కూర్చుంటున్నారు. మళ్ళీ అందరూ 8ంటికి లేస్తున్నారు. నిద్రపోతున్నారో లేదో కూడా నాకు తెలియట్లేదు. ఎందుకు ఇంత అలా కూర్చుంటున్నారు? వాళ్ళకి ఆ ఈశ్వరుడు లభించాడు. ఆ ఆనందం అనే అనిర్వచనీయమైన ఆనందంలో, ఆ మత్తులో ఉంటున్నారు వాళ్ళు. బయటికి రాబుద్ధి కావట్లేదు వాళ్ళకి. బయటకు వద్దామనుకున్నా రాలేకపోతున్నారు. పోలే ఇన్ని గంటలు కూర్చున్నాము అని ఉంటుందా అంటే అసలు వాళ్ళకి సమయం తెలిస్తే కదా ఆనందంలో.
బయట వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వీడు నీళ్లు తాగట్లేదు, ఆహారం తీసుకోవట్లేదు, ఎలా ఉంటాడు ఇన్నేసి గంటలని అనుకుంటారు. ఈశ్వరుడు లభించినప్పుడు, ఆత్మ పొందినప్పుడు ఆ శక్తి అంతా పొందుతూ ఉంటారు. ఆ శక్తిని పొందుతూ ఉంటారు. అందుకే రమణ మహర్షి ఆ కింద ఆ తిరువన్నామలైలో ఆ కింద ఉన్న భూగృహంలో ఉండిపోయాడు. శరీరానికి చెదలు కూడా పట్టినాయి. అయినా సరే ఏమీ ఆయన పట్టించుకోలేదు. అంత ఆనందానుభూతి పొందుతున్నాడు ఆయన. ఆ మత్తులోనే ఉన్నాడు ఆయన. దాన్నే సమాధి స్థితి అంటాం మనం. అంతటి అనిర్వచనీయమైన ఆనందానుభూతిని అనుభవించడమే సమాధి స్థితి. వాడికి ఇంకేం అక్కలా. ముమ్మిడివరం బాలయోగి 40 సంవత్సరాల పైచలు అలా ఉండిపోయాడు. ఎలా ఉంటాడు అనుకుంటారు. ఏమండి, ఒక గంట మనం ధ్యానంలో ఉంటేనే బోల్డు శక్తి వచ్చి అయ్యో రోగాలు తగ్గిపోతాయి అనుకుంటామే. ఆ శక్తి వల్ల అన్నేసి గంటలు అన్ని రోజులు ఉంటే ఎంత శక్తి వస్తుందండి వాళ్ళకి. శరీరం ఇంకేం శుష్కిస్తుందండి? ఆహారం ద్వారా తీసుకునే శక్తి ఎంతండి? మనం అనుకుంటాం ఆహారం తీసుకుంటేనే శక్తి వస్తుంది, శరీరం పనిచేయగలదని. కానీ మీరు ఆహారం తీసుకుంటే వచ్చే శక్తి చాలా స్వల్పం, అల్పం. మిగిలిందంతా కూడా పిప్పి. ప్రతిరోజు కాలకృత్యాల రూపేణా దాన్ని విసర్జిస్తూనే ఉంటాం. ఆ కాస్త శక్తితో ఆ శరీరం పనిచేస్తుంది ఆహారం వల్ల. కానీ పిప్పి లేకుండా డైరెక్ట్గా శక్తి పొందే మార్గమే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం. గుర్తుపెట్టుకోండి. ఈశ్వరుని పొందినప్పుడు ఆ శక్తిని నువ్వు డైరెక్ట్గా పొందుతావు. ఇంకా నీకేం కావాలి? అంచేత ఎన్ని రోజులైన వాళ్ళు అలా ఉండిపోతారు. ఆ మత్తే వేరండి. మీరు కావాలంటే మీరు గమనించుకోవచ్చు. మీరు కంటిన్యూ భీమవరం రండి కొన్ని నెలలు, మీకు ఎలా ఉంటుందంటే ఖాళీ దొరికితే కళ్ళు మూసుకోవాలని ఉంటుంది. మీకు తెలియకుండానే కళ్ళు అలా మూతలు మూతలు పడిపోతూ ఉంటాయి. ఆ మత్తులోకి వెళ్ళిపోవాలని ఉంటుంది. మీకు అలా అనిపిస్తూ ఉంటే మంచి ధ్యాన స్థితిలో మీరు ఉన్నట్లు లెక్క, గుర్తుపెట్టుకోండి. ఆ మత్తులో ఉన్నవాడికి మాటలు కూడా తగ్గిపోతాయండి. మీకు అదే నిదర్శనం. అంతకుముందు ఊరికే వాగేది, ఇప్పుడు మాట్లాడాలనిపించదు. ఎంతో తగ్గిపోతాయి. ఈ ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మికమైన మాటలు అయ్యో కొద్దిగా మాట్లాడతాడు. ఇందులో ఎదగాలి అంటే ముందు ఆ స్థితి వస్తుంది మీకు. అంచేత గుర్తుపెట్టుకోండి, ఈశ్వరుడు లభించడము అంటే ఆత్మస్థితిలో ఉండడం. చివరికి రమణ మహర్షిలో కూర్చోగలిగితే ఆ అనుభూతి కూడా మీరు పొందుతారు. కూర్చోగా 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 స్థితిలో వారి యొక్క ఎన్నో రకాల నైపుణ్యాలు పెరుగుతాయి. బుద్ధి బాగా వికసిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. వాడి కర్మలు ఆటోమేటిక్గా పోతూ ఉంటాయి. అంతకుముందు లేని నైపుణ్యాలన్నీ వాళ్ళు వ్యక్తమవుతాయి. చెయ్యలేము అనుకున్నవన్నీ చేస్తూ ఉంటారు. చేత అంత గొప్పది ఆ అనుభూతి, ఆ మత్తు. అదే చెప్తున్నారు కబీరు. వారు అనుభూతి పొందారండి, అదే మనకు చెప్తున్నారు ఆయన. మనం చేసే దాంట్లో ఏదో ఒక గంట చేసి లేకపోతే ఒక క్లాస్కి వచ్చి పరిపూర్ణులు అయిపోయామనుకుంటారు, చాలు అనుకుంటారు. ఎక్కడైపోయినట్టండి? ఆ స్థితి సంపాదించాలి. అంచేత అనుభవపూర్వకంగా చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా వాళ్ళు అనుభూతి చెంది దాన్ని మనకు బోధిస్తున్నారు ఆ గురువులు, కబీర్ లాంటి వాళ్ళు. వాటిని ఊరికే తేలిగ్గా తీసి పడేయకూడదు. దీన్ని ఉదాహరిస్తూ కొన్ని ఉదాహరణలు కూడా ఆయన మనకి బోధించడం జరిగింది. ఆ స్థితిని ఉదాహరిస్తూ మనకు అర్థం కావడానికి. గొప్ప వాళ్ళు ఎప్పుడూ మనకు అర్థం అవడం కోసం ఉదాహరణలు చెప్తారు, ఉపమానాలు చెప్తారు. వాటిని మనం రేపు వివరించుకుందాం. డీటెయిల్గా వివరించుకుందాం. ఒక్క విషయాన్ని ఎంత విపులంగా మనం వివరించుకుంటే అంత బాగా అర్థం చేసుకుంటాం. అర్థమయ్యే కొద్దీ ఆచరిస్తాం. ఆచరించే కొద్దీ దాని ఫలితాల్ని అనుభవపూర్వకంగా అనుభవిస్తాం మనం. మరి అవకాశం ఇచ్చే మీ అందరికీ.